మనం ఇప్పుడు స్ట్రాటజీస్లో hard work plus smart work చేస్తూ ఉంటాం కదా సార్, ఈ స్మార్ట్ వర్క్ చేస్తూ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎలా ఆలోచించాలి?
చాలా మంచి క్వశ్చన్ అయ్యా. అసలు హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్కి ఉన్న తేడా ఏంటంటే, ఎక్కువ సమయాన్ని ఎక్కువ గంటల్ని చదవడాన్ని హార్డ్ వర్క్ అంటారు, రివిజన్లు ఎక్కువ చేయడాన్ని హార్డ్ వర్క్ అంటారు. కొంచెం పచ్చిగా చెప్పాలంటే బట్టి కొట్టడాన్ని హార్డ్ వర్క్ అంటారు. ఓకేనా? ఉదాహరణకి మనం తెలుగు లిటరేచర్ ఆప్షన్ లాంటి వాటిలో కానీ, ఏదైనా ఒక అంబేద్కర్ లాంటి వారి యొక్క స్టేట్మెంట్స్ని కానీ, రవీంద్రనాథ్ ఠాగూర్ ఏదైనా ఒక కొటేషన్ కానీ బట్టి కొడతాం. అవన్నీ కూడా హార్డ్ వర్క్లోకి వస్తాయి. స్మార్ట్ వర్క్ అంటే అర్థం ఏంటంటే బ్రెయిన్ ఉపయోగించి అనాలిసిస్ చేస్తూ ఈ కాజ్ అండ్ ఎఫెక్ట్ని అర్థం చేసుకుంటూ ఇంటర్ప్రిటేషన్ చేస్తూ దీన్ని అది దాన్ని ఇది ఇదా అదా అంటూ కాజ్ అండ్ ఎఫెక్ట్లో ఆలోచిస్తూ చదవడాన్ని స్మార్ట్ వర్క్ అంటారు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్ అంటే ఎస్పిఈసిఐఏఎల్ స్పెషల్ అనే పదం గుర్తుంచుకోండి. స్పెషల్ అనే పదం కనుక మీరు గుర్తుంచుకుంటే మీరు ఏదైనా సరే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో చదవచ్చు. స్పెషల్ అంటే ఏంటి? ఎస్, దేన్నైనా సరే సైంటిఫిక్ టెంపర్మెంట్తో చదవండి, సైంటిఫిక్ యాంగిల్లో చదవండి. సమాజంలో వెట్టి చాకరీ గురించి ఉంది, సైంటిఫిక్ నేచర్తో చదవండి. సమాజంలో ఏదో వరకట్న దురాచారం ఉంది, సైంటిఫిక్ యాంగిల్లో చదవండి. సైన్స్ అంటే ఈజ్ ఈక్వల్ టు ఎంసీ స్క్వేర్లో లేకపోతే కనుక మరొకటి కాదు, ఫిజిక్స్ కెమిస్ట్రీలు కాదు. శాస్త్రీయంగా ఆలోచించడం, సైంటిఫిక్తో ఆలోచించడం. ఎందుకు భారత రాజ్యాంగంలో పలానా ఆర్టికల్ ఉంది, ఇదో article forty four uniform civil code ఎందుకు ఉంది, ఉత్తరాఖండ్ ఎందుకు ఈ మధ్య దాని గురించి మాట్లాడుతోంది, ఇట్లా నువ్వు ఎప్పుడూ కూడా సైంటిఫిక్ టెంపర్మెంట్ తోటి. రెండు ఎస్పి అన్నాను, పి అంటే పాలిటీ బేస్డ్. దేన్నైనా సరే భారత రాజ్యాంగం యాంగిల్లో ఆలోచించండి. భారత రాజ్యాంగం యాంగిల్ అంటే అర్థం ఏంటంటే ఏ విషయమైనా ఇవ్వండి, భారత రాజ్యాంగం దాని గురించి చెప్తుంది, that's all. నువ్వు దేని గురించి అయినా మాట్లాడు, భారత రాజ్యాంగం దాని గురించి ఏం చెప్తుంది. ఇవాళ నేను మీతో మాట్లాడుతున్న సమయానికి త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి చెన్నై అంటే తమిళనాడు రాష్ట్రానికిను లేదా రాష్ట్ర ప్రభుత్వానికిను సెంట్రల్ గవర్నమెంట్కి పెద్ద యుద్ధం జరుగుతోంది. అక్కడ భారత రాజ్యాంగం ఏం చెబుతోంది? త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి చెప్తోందా? మనం బడ్జెట్ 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 అంటాం, బడ్జెట్ గురించి భారత రాజ్యాంగం ఏం చెప్తోంది? మనం గవర్నరు గవర్నర్ గవర్నర్ అంటాం, గవర్నర్ గురించి భారత రాజ్యాంగం ఏం చెప్తోంది? మనం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ గురించి మాట్లాడతాం, భారత రాజ్యాంగం ఏం చెప్తోంది? భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం. మొదటిదేమో సైంటిఫిక్గా ఆలోచించు, రెండోదేమో పాలిటీ బేస్డ్ ఆలోచించు, మూడవది ఈ ఈ ఫర్ ఎకానమీ. దేన్నైనా సరే ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించు. ఏదో మఖానా అనేదో ఒక దాని గురించి బీహార్లో ఒక బోర్డు పెడుతున్నా అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది, ఏమిటిది, దానివల్ల లాభాలేంటి, భారత రాజ్యాంగ భారత భారత ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఎకనామిక్స్ ఎకనామిక్స్ ఎకనామిక్స్. నువ్వు ఏం చదివినా కూడా, ఏది చదివినా కూడా ఎకనామిక్స్ గురించి ఆలోచించడం. సో సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే సైంటిఫిక్ టెంపర్మెంట్ తోటి, పి అంటే పాలిటీ బేస్డ్, ఈ అంటే ఎకనామిక్ బేస్డ్, సి సి ఇప్పుడు గుర్తుంచుకోండి, the heart of the entire three sixty degrees. యాక్చువల్గా సిని ఎప్పుడైనా సరే నువ్వు క్లియర్గా చదువుతున్నావా లేదా అన్నది, ఏది చదివినా క్లియర్గా చదవాలి. అంటే మనం ఏం చేస్తామంటే అయితే సగం సగం చదువుతాం, లేదా అర్థం కానిగా చదువుతాం, చదివేసి ఇది అయిపోయింది అనుకుంటాం. ఉదాహరణకి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ గురించి మిమ్మల్ని అడగండి, పద్దెనిమిది వందల యాభై ఏడు స్వాతంత్ర తిరుగుబాటు అనగానే, ప్రథమ స్వాతంత్ర తిరుగుబాటు అనగానే మీరు అద్భుతంగా చెప్తారు. కానీ అద్భుతంగా చెప్పే మీకే నేను కొన్ని క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చెప్పలేకపోవచ్చు, సరిగ్గా మీరట్లోనే ఎందుకు స్టార్ట్ అయింది చెప్పలేకపోవచ్చు, ఎక్కడెక్కడ ఏ ఏ రాజులు దానికి ప్రాధాన్యం సంతరించుకున్నారు చెప్పలేకపోవచ్చు, అసలు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఎందుకు జరగాలి, ఫిఫ్టీ సిక్స్లోను ఫిఫ్టీ ఫైవ్లోను ఎందుకు జరగలేదు చెప్పలేకపోవచ్చు. అంటే క్లారిటీతో చదవండి. కాబట్టి S P E C I, I అనేది ఏంటంటేనంటే సాధారణంగా మనం ఏదైనా ఒక విషయాన్ని మనం చదువుతున్నప్పుడు ఇంటెలిజెంట్ అనే పదం వాడతాం. ఇంటెలిజెంట్ అంటే ఐక్యూ లెవెల్. నువ్వు చదువుతున్నప్పుడు నీ ఐక్యూ లెవెల్ని పెంచుకో. ఐక్యూ లెవెల్ని పెంచుకోవడం అంటే అర్థం ఏంటంటే లెర్నింగ్ కెపాసిటీని పెంచుకుంటూ వెళ్ళడం. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆలోచించడానికి ఉన్న బేస్ ఎక్కడ ఉంటుందంటే, అంటే ఉదాహరణకి నేను మీకు ఒక పాఠం చెబుతున్నప్పుడు నేను దానికి సంబంధించిన మిగతా విషయాలన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటాను. మిగతా విషయాలు ఎందుకు నేర్చుకోవాలి? త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఉంది. త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి నేను ఒకటే చదివి సరిపోతుంది కదా. దాంతోపాటు నేను భాషిని గురించి చదువుతాను, దాంతోపాటు భారత రాజ్యాంగంలో ఇరవై రెండు భాషల యొక్క దాని గురించి చదువుతాను, అఫీషియల్ లాంగ్వేజ్ గురించి ఉందా, నేషనల్ లాంగ్వేజ్ గురించి చదువుతాను, అసలు త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఎందుకని చదువుతాను. అంటే ఏమవుతుంది మీకు ఆబ్వియస్గా మీకు ఒక ఇంటెలిజెన్స్ దాన్ని డెవలప్ చేసుకో, ఒక ఐక్యూ లెవెల్ని డెవలప్ చేసుకోవాలి నువ్వు. అంటే లేయర్ బై లేయర్ లెర్నింగ్ చేయాలి. ఆ లేయర్ బై లేయర్ లెర్నింగ్ ఎప్పుడూ కూడా చాలా ఇంపార్టెంట్. త్రీ సిక్స్టీ డిగ్రీస్కి చాలా చాలా కీలకమైనది అది. ఎస్ పిఈసిఐఏ. ఏ అంటే యాక్చువల్గా ఏంటంటే యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే సొల్యూషన్ బేస్డ్గా వెళ్ళగలగడం. యాటిట్యూడ్ అంటే పాజిటివ్ సొల్యూషన్ బేస్డ్గా వెళ్ళగలగడం. యాటిట్యూడ్ అంటే పాజిటివ్ సొల్యూషన్ ఇవ్వగలగడం, పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోగలగడం. ఇంకా లాస్ట్ది ఎల్ అంటే లాంగ్వేజ్. రాయండి, చేతి రాతతో రాయండి, టైపింగ్ కాదు. Please write every single word you should write on paper. మన టెక్స్టింగ్ ఎక్కువైపోయింది, టెక్స్టింగ్ కాదు కావాల్సింది. అందుకని S P E C I A L.
ఈ ఏడు అక్షరాలు నీకు అర్థమైతే మూడు వందల డిగ్రీల్లో అది హిస్టరీ అయినా, ఎకనామిక్స్ అయినా, జాగ్రఫీ అయినా, సో కరెంట్ అఫైర్స్ అయినా, సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా, మొత్తం నీ సిలబస్లో ఉన్న ప్రతి పదాన్ని స్పెషల్ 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 స్పెషల్గా చదివే ప్రయత్నం చేయి. దీనికే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంకోటి కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఏంటంటే five W one H. Five W one H అంటే what, where, who, when, why, how. ఈ ఆరు ప్రశ్నలు మీరు ఏం చదువుతున్నా వేసుకోండి. ఎవరు, ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎలా, ఈ ప్రశ్నలతో చదివే ప్రయత్నం చేయండి. భారత రాజ్యాంగం ఈ ఆరు ప్రశ్నలు వేయండి. ఏం చదివినా అసలు యాక్చువల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఇప్పుడు, ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించారు, ఎలా సృష్టించారు, ఎక్కడ సృష్టించారు, అసలు ఏంటి? ఫైవ్ డబ్ల్యూ వన్ హెచ్ అయినా సరే, స్పెషల్ అయినా సరే. Thank you.